మనం ఏదైనా టూర్లకి ట్రిప్లకు జాతీయ రహదారులపైన రాష్ట్ర రహదారులపైన వెళ్ళేటప్పుడు మనకు అక్కడక్కడ కొన్ని వింతైన షాప్స్ కనిపిస్తాయి అంటే ప్రకృతిలో మనం కొన్ని కొనలేం అంటే ఉదాహరణకి తేనె పట్టు లాంటివి ఇలాంటివి మనము కొనలేము ఎక్కడ పడితే అక్కడ కానీ జాతీయ రహదారుల వెంట వెళ్తున్నప్పుడు అక్కడక్కడ బకెట్లు పెట్టుకొని కనిపిస్తా కొంతమంది కనిపిస్తుంటారు వ్యాపారులు అయితే వాళ్ళు తేనె నమ్ముతుంటారు తేనె పట్టు పైన పెట్టి అమ్ముతుంటారు దానిపైన కూడా ప్రజలకు అనేకమైన అపోహలు ఉంటాయి అయితే రహదారులపైన కనిపించే తేనె నిజమైన తేనెనా బెల్లం కల్పిస్తారా లేకుంటే ఇతరత్ర పానకాలు ఇతరత్ర రసాయనాలు ఏమైనా కలిపి తేనె అని చెప్పి మాయమాటలు చెప్పి అమ్ముతారా అనే విషయాలు మనం మరిన్ని తెలుసుకుందాం ప్రస్తుతం మనం నార్కట్పల్లి అద్దంకి జాతీయ రహదారి పైన ఉన్నాం కుక్కడం సమీపంలో అంటే మాడుగులపల్లి టోల్ గేట్ సమీపంలో ఒక వ్యక్తి మనకు ఆ తేనె పట్టు తేనె అమ్ముతూ కనిపిస్తున్నాడు ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం అసలు తేనె నిజమైన తేనెని ఎట్లా గుర్తుపట్టాలి అది తేనెనా కాదా తేనెలో ఏమైనా కలుపుతారా నిజమైన తేనెని ఎలా మనం గుర్తించాలనే అంశాలను మనం అతన్ని అడిగి తెలుసుకుందాం అసలు వాళ్ళ జీవన శైలి ఏంటి ఎక్కడ తెస్తారు ఎక్కడ నుంచి వచ్చారు ఇక్కడ ఎలా బతుకుతున్నారు అనే విషయాలను తెలుసుకుందాం సో మనం అద్దంకి నార్కట్పల్లి జాతీయ రహదారి దాదాపు అంటే కుక్కడం సమీపంలో మనం ఉన్నాం అయితే మనతో పాటు ఒక వ్యాపారి ఉన్నారు ఎక్కడ నుంచి వచ్చారు ఏం సంగతి అని ఆ ముచ్చట్లు అడిగి తెలుసుకుందాం ఎక్కడ నుంచి వచ్చిరే మీరు మీది మా గుంటూరు జిల్లా రేపల్లి సార్ గుంటూరు జిల్లా రేపల్లి రేపల్లి అక్కడ నుంచి వచ్చి ఇక్కడ ఇక్కడ వచ్చి మేము ఇక్కడ చిన్న ఇళ్ళ తీసుకొని అది తీసుకొని ఇక్కడ మేము జేవరా చెట్లు ఎక్కి రైతు వారికి చెట్లు ఇక్కడ చెప్తే తోటల బాటల్లో తీసుకొని దొరికినప్పుడల్లా విచ్చేసి అమ్ముకుంటూ ఉంటాం లేకపోతే ఇళ్ళంపడి వెళ్ళిపోయి బకెట్లో ఇళ్ళం వెళ్ళి ఇళ్ళండి తిరిగి ఇళ్ళంపడ అమ్ముకుంటాం సార్ వెళ్ళని పరిస్థితిలో కొద్దిగా ఆరోగ్యం బాగాలేదు బొగలు కుట్టేసిన పరిస్థితులు ఇక రోడ్డు మీద పెట్టుకొని వరకు అమ్ముకొని మళ్ళీ వెళ్ళిపోతాం ఎట్లా తేనె మీరే పట్టుకుంటారా సార్ సెట్లకి మేమే తీస్తాం ఆల్రెడీ ఏ కుట్టేసినా ఎన్ని కుట్టినా అన్ని వాసిపోయినా సరే మేము బొగ పెట్టుకొని మేము డైరెక్ట్ లైవ్ కింద మర్చింటే పైన ఎక్కువ తీస్తాం మీరు రేపల్లే అంటున్నారు అవనిగడ్డ గడ్డి అంటున్నారు సార్ మీ ప్రాపర్ అక్కడ మా బాపర్ అక్కడ సొంతం అక్కడ మాది మేము ఇక్కడికి వచ్చి ఇక్కడ ఒక పది రోజులు ఇరవై రోజులు ఏం పని చేసేది అక్కడే వ్యవసాయం పని చేసుకుంటాం పని ఇక్కడ తోటలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఎక్కువ దొరికితే ఇక్కడ మాకు చెట్లు ఎక్కువ ఉండవు ఈ టైంలో మా పనులు ఉండవు ఇక్కడ ఇక్కడ చెట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇక్కడ తెలంగాణ సెట్లు ఎక్కువ పడతాయి యాప్ చెట్లు దగ్గరగా ఉంటాయి ఎక్కుతా అక్కడ బాగుంటాయి ఇవి తీసుకొని ఒక ఐదు కేజీలు ఆరు వేలు దొరికి అమ్ముకుంటా ఎక్సల బండి మీద తిరిగి వీళ్ళు అమ్మ ఇక్కడ దొరికినప్పుడు వీళ్ళ తిరిగి రైతు వారిలో సపడా తోటలు బత్తాయి తోటలో కానీ తీసి రైతు వారిని చెప్తే తీసుకొని మీ వ్యవసాయ పనులు అయిపోయిన తర్వాత తర్వాత ఖాళీ టైంలో ఇలాంటి ఈ వ్యాపారం చేసేందుకు ఇక్కడికి వస్తారా ఉంటాయి మా ఇళ్ళ దగ్గర ఉంటే వ్యవసాయ పని చేసుకుంటాం మా ఫస్ట్ నుంచి మా పల్టూరు కమ్మ చెట్లు ఎక్కుతాం అలవాటు ఉంటది ఎంత చెట్ అయినా ఏ మన వృత్తిగా ఎంచుకుంటారా వృత్తి ఏం కాస్తారు ఇది ఖాళీగా ఉండాలి బాతులు లేపడం లేకపోతే ఏదైనా పెట్టలు పట్టుకోవడం అట్లాంటి కానీ ఇదే వృత్తి కాదు ఎట్లా అలవాట ఇది ఒక తేనె టీగా కరిస్తేనే బొబ్బలెక్కి అందులో అది ముల్లి ఇరుస్తుంది కదా మూడు రోజుల వరకు ఓపు తగ్గదు ఆల్రెడీ కన్ను ఎట్లా అయిపోయింది కరిచింది అంతకుముందు కరిచింది అది చెట్టు అయిపోయింది అంతే అట్లా కచి దాదాపు ఒక ఆరు నెలలు అవుతుంది ఇక అది అట్లా అయిపోయింది ముళ్ళు లాన్ ఉండిపోయింది ఈ చేయలేదు తాగింది మీరు అట్లా వదిలేసాం అది అట్లా అయిపోయింది ఏం ఏ ముళ్ళు తీపియలేదా తీయలేదు అది కండ్రి ఎప్ప కింద పడిపోయింది తీయలేదు తీయటం వల్ల ఇక అట్లా అయిపోయింది ఇక అది అవాపు తగ్గలేదు ఇక ఇప్పుడు మామూలుగా చేయగలికుంటున్నాయి ఇక శరీరం అంతా మద్దు ఇక కుట్టిన ఏం కాదు ఇప్పుడు మొఖం వరకు ఇక్కడ వరకు ఏమైంది కానీ ఇక్కడ గుడి కాళ్ళు వాపు ఉండదు అంటే ఎట్లా మరి ఎక్కినప్పుడు ఏం పెట్టుకోరా అంటే హెల్మెట్ లాంటివి ఏం పెట్టుకోలేదు ఓన్లీ పొగ పెట్టి గడ్డితో పొగ పెట్టి మళ్ళీ ఏకలగా సంపం అసలు కొంచెం మొత్తెల్లే ఉంటాయి అంతే ఒక వేక్గా చదిపోటాక్కి వెళ్ళి మళ్ళీ మొదలంగా మళ్ళీ బయటికి వెళ్ళిపోయి ఇంకో చోట పెట్టుకుంటాను అట్లా ఒకటి సంపద ఒకటిగా సంపం మళ్ళీ ఒక పెడతాం పది నిమిషాల వరకు దానికి పది నిమిషాల్లో చెట్టు ఎక్కిన నరుకొని కత్తిపెట్టి దిగేసేద్దాం ఇది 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 ఎన్ని రోజులు అవుతుంది నరికి ఇది నిన్న కరెక్ట్ గా నాలుగు నాలుగు టైమ్ లో నరికాం సార్ ఒక స్కూల్లో నరికా ఇది ఒక పాఠశాల స్కూల్లో నరికాలు అంతా లోనారు లోన్కి వెళ్ళిపోమన్నా బయట పొగబెట్టాం శుభ్రంగా అంతా నరికేసిన తర్వాత మళ్ళీ పిల్లలు వచ్చేదాకా మళ్ళీ పేటికి వెళ్ళిపోయి కాపలా కానీ ఏ స్కూల్లో ఇక్కడ సార్ మార్నింగ్ పెళ్ళి రావట్లే ఇక్కడ అది ఊరు పేరు రావట్లేదు సార్ అది మొన్న గారు తెలుసు ఇక్కడ దగ్గరే పక్కనే ఒక ఇరవై కిలోమీటర్ లోపల ఇక్కడ మీరు కిరాయికి వచ్చి ఉండి ఇక్కడ ఇలాంటి చెట్లు అంటే తేనెపట్టు ఎక్కడ ఉంటుందో చూసుకుంటారా పొద్దుగాల కొద్దిగా ఇప్పుడు బారు ఉన్నారు కదా పొలాలు ఉంటాయి కదా చూసి చెప్తారు ఫోన్ నెంబర్ ఇస్తారు పలాంటైలు రామని మొబైం మడిచెళ్ళి చూసుకుంటాం ఎక్కితే వీలుగా ఉందా లేదా లేదా కరెంటు ఎగ్గలు ఉంటాయా లేదా మోటార్ ఉంటుందా లేకపోతే ఎక్కితే మనకి ఎట్లా ప్రాబ్లం ఉంటాయి బాయల దగ్గర ఉందా ఎట్లా ఉన్న ప్రాబ్లం లేకుండా చూసుకొని ఎక్కుతాం ఒక రోజు ముందు చూసుకొని తర్వాత వెళ్ళి వీటి చేసుకొని మధ్యాహ్నం పూట తీయము సాయంత్ర పొడకని పొద్దున్న పడుక అందుకని ఎందుకు మధ్యాహ్నం తీయరు గాలి ఒక వైపు వేయదు ఒకరు పట్టదు ఎట్లాంటి అంటే అట్లా వెళ్ళిపోతుంది అదే పొద్దున పడండి కూల్గా ఉంటుంది సాయంత్రం పొడక గాలి తక్కువ ఉంటుంది అప్పుడు చెట్టు కింద పెడితే గాలి గాలివాటం కూడా చెక్ చేసుకోవాలి అన్ని ప్లాన్ చూసుకోవాలి మళ్ళీ ఈగలు ఉండకూడదు ఆ చెట్టు మీద ఉండకూడదు మళ్ళీ దేవుడి చెట్లు ఉంటాయి ఎక్కువ చాలా ప్రాబ్లం ఉంటాయి ఉన్నాయి అనుకో ఈ చెట్టు కొమ్మలు దాని మీ పెడితే పైన మొత్తం చచ్చిపోతాం ఈగలు కూడా చనిపోవద్దు ఈగలు ఏ కూడా చనిపోవద్దు పది నిమిషాలు అయితే వెళ్ళిపోతుంది మళ్ళీ పెట్టుకుంటాయి వాళ్ళు చంపొద్దు కానీ నిజంగానే ఇట్లా మేము రోడ్ల మీద మేము వస్తుంటే పోతుంటే అంటే మనమే కాదు ఎవరైనా ప్రయాణికులు ఈ బండ్ల మీద బస్సుల్లో పోతుంటే వస్తుంటే ఇలాంటివి చాలా కనిపిస్తాయి కానీ ఇది కనపడంగానే మేము ఒకటి అనుకుంటాం ఏ ఈడ తేనె ఏడ ఉంది రాబోయ్ ఇంతకన్నా ఎడ దొరుకుతుంది తేనె బెల్లం పానకం లేకుంటే చక్కెర పానకం ఏదో కలుపుతారట ఎట్లా అట్లా నిజంగానే అట్లా కలుపుతారా తేనె కలిపితే నీకు ఏం సెట్ అవుతారు దాని వేరే రంగం ఒక రోజు వాడితే రెండో రోజు ఆటోమేటిక్ తెలిసిపోద్ది నీకు అది తేనె కరెక్ట్ గా పది సంవత్సరాల వరకు కరెక్ట్ గా ఉంటే అది ఒరిజినల్ తేనె అది పది సంవత్సరాల ఒరిజినల్ ఇదే కలర్ తీసుకుని తేంటే మనం బ్లాక్ వచ్చేస్తుంది దుండగొంతకి నలుపు వచ్చి తేని అది కరెక్ట్ తేని మరి ఏదో చిన్న చిన్న పెట్టుకొని అవి పెట్టుకొని ఈ పెట్టి అమ్మితే కుదరదు బాటిల్లో పోసి ఆ డాబర్ అన్ని తినలాగా అవి కెమికల్ కలిపి అవన్నీ పెడతాయి ఎంత వాస్తవే ఇప్పుడు షాపుల్లో దొరికే డాబర్లు గీబర్లు అవన్నీ అవి జనానికి కూడా తెలుసు కాకపోతే ఏదో తేనె తృప్తి కోసం పెట్టి తేని బొట్లు తేని అని పెట్టి అమ్ముతారు ఒక పెట్టి తేని పెట్టేసి ఊరు మాత్రం సప్లై చేస్తారు ఫోన్ల ద్వారా ఎట్లా ఒక పెట్టి ఎంత కాస్తుంది అది ఒక కేజీకి ఇస్తుంది రెండు కేజీలు ఇస్తుంది ఒక యాభై ఒక యాభై కేజీలు ఇస్తుంది రోజు లేదు కదా అట్లా ప్రతి ఒక్క షాప్ కి ప్రతి ఒక్కసారి డెలివరీ చేస్తారు ఫోన్ల ద్వారా కదా సరే ఒక విషయం చెప్పు ఇప్పుడు ఇంత పెద్ద పట్టు ఉంది దీనికి ఇది నిన్న కోసిన అంటారు కదా నిన్న నాలుగు గంటలకు కోసారు ఇది ఎన్ని కేజీలు ఉంటుంది మామూలుగా ఇది మొత్తం తేనె ఉంటే సార్ ఎనిమిది కేజీలు ఉంటుంది సార్ ఎనిమిది కేజీలు ఎనిమిది కేజీలు ఉంటుంది ఇది తాగేసింది కాబట్టి వ్యాచువల్గా ఒక కేజీ ఉంటుంది దీనికి ఇప్పుడు ఈ తాగపోతే ఇదంతా తేనే ఉంటుంది ఇంతలాగా చెల్సింది ఉంటుంది ఇది మామూలుగా నీళ్లు వేసుకున్న స్త్రీ అట్లా ఉండదు ఆ టైప్లో ఉండదు ఇప్పుడు దాని మే ఆహారం కోసం ఇది తయారు చేస్తాయి ఇది మొత్తం ఇచ్చేసి తినేసేసింది తినేసి బెజాలు పెట్టి వెళ్ళిపోయినాయి ఇప్పుడు లాస్ట్ టైంలో మనం నరికే ఉంది దీన్ని తేనె తక్కువే ఉంది దేంట్లో లేదు అదే దీన్ని కరెక్ట్ టైంలో తీస్తే ఎనిమిది కేజీలు వస్తుంది ఎనిమిది కేజీలు ఇట్లా నీకు రోజులు నాలుగు నరుగుతాం మేము నాలుగు నరికాంటే బకెట్ తేని వస్తుంది చూడు అంటే ఇప్పుడు ఇది ఎనిమిది కేజీల పట్టు అంటున్నావు ఇది దాదాపు మీరు తెంచే టైంలో అంటే ఇది కోసే టైంలో ఎంత వెయిట్ ఉంటుంది మొత్తం దీనికి వచ్చే టైంలో ఇరవై ఐదు కేజీ లేట్ వస్తుంది ఇరవై ఐదు కేజీ కేజీ లేట్ వస్తుంది తాడు బలమైన తాడు ఉండాలి ఇరవై ఐదు కేజీ లేట్ మళ్ళీ దీన్ని వేరే కొమ్మ కట్టి దీన్ని పక్కనరికి ఓ పక్కనరికి ఒక కొమ్మ కట్టాలి అప్పుడు ఈ సెల్స్ పాడవకుండా ఇది పైకి వస్తుంది అప్పుడు అది కింద దిగిద్ది ఆ తాడు పైన మళ్ళీ దాన్ని కడితే దాన్ని డైరెక్ట్ దించాలి ఎట్లా నరికేసి కింద పడితే మామూలుగా గొబ్బర గొబ్బర బొల్లాలు దిగుస్తారుంటే పైన తాడు కట్టి అట్లా అట్లా దించాలి ఎట్లా పడతారు తీస్తే ఈ ఎనిమిది కేజీలది ఇరవై ఐదు కేజీలు ఉంది అంటున్నావు ఇప్పుడు ఇది పచ్చి కొమ్మ అంటే ఇది కలిపి ఇరవై ఐదు కేజీలు అంటున్నావు ఒకవేళ ఈ ఎనిమిది కేజీల పట్టు తయారు కావడానికి ఈ తేనెటీగలు ఎంతకాలం పెడతాయి ఇంత పెద్ద పట్టు ఇది ఇంత పట్టు తయారీ ఎనిమిది రేళ్ళు పెట్టింది ఎనిమిది నెలలు పట్టింది ఎనిమిది నెలలు పడితే నెల కేజీ తయారు చేస్తాయి పిల్లలు మళ్ళీ పచ్చినప్పుడు దానికి లెక్క కూడా ఉంది ఒకటి మరి ఇప్పుడు ఇప్పుడు ఏసాకాలం ఇప్పుడు తేనె ఉండదు ఇప్పుడు తక్కువ తక్కువ ఉంటది మంచి వర్షాకాలంలో వాటర్ ఉన్న చోట ఎక్కువ ఉంటది చేలల్లో వాటర్ ఎక్కువ ఎక్కడ ఉన్నాయో వాటర్ ఉండొస్తా తేనె బాగా ఎక్కువ పుట్టింది వాటర్ లేని చోట అయ్యే తాగేస్తుంది వాటర్ ఉంటే ఆ తేనెకి పుష్కలంగా ఉంటది తెచ్చుకొని ఏకలు పెట్టుకోవడానికి బాగుండు ఇప్పుడు పోతల టైం కదా ఒక నెల పోతే ఇంకా బాగా తేనె దొరికింది వాటర్ కదా అన్ని సరే ఒక విషయం చెప్పు ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ జీవనం సాగిస్తున్నావు ఇక్కడ ఒక ఇల్లు కిరాయి తీసుకున్నావు రైతుల దగ్గరికి పోతావు ఎక్కడెక్కడ తేనె పట్లు ఉన్నాయో తీసుకుంటావు ఇవంతా బానే ఉంది ఇది ఒకవేళ డూప్లికేట్ తేనె అయితే ఎట్లా గుర్తుపట్టాలి చెప్పు అంటే ఇప్పుడున్న ఈ లోకాలిటీ అంటే మనం ఉన్న ఇప్పుడు ఈ సిటీ కల్చర్ లో లైఫ్ తేనె అంటే మెడికల్ షాప్ పోవడం ఒక డాబర్ హనీనో లేకుంటే ఇంకొక హనీనో ఇంకొక బాడీలో ఒకటి రెడీమేడ్ గా తెచ్చుకోవడం తినడం ఇది తేనె తిన్నట్టు వాడు తృప్తి పడతాడు అంటే ఇప్పుడు ఉన్నాడు సాఫ్ట్వేర్ అయినా గానీ ఒక ఉద్యోగ అయినా గానీ పల్లెటూరి కల్చర్ తెలువున్నాడు వల్ల అదే అనుకుంటారు తేనె అంటే అయితే నిజంగా తేనెని ఎట్లా గుర్తుపట్టాలి చెప్పు ఒక విషయం చెప్పు అంటే ఫస్ట్ యాక్చువల్ గా యాక్చువల్గా ఒక్కొక్క తినవద్దు ఒక్కొక్క అయితే ఒక్క కుక్క కుక్కంటది కదా ఇంటి దగ్గర మన పెంపుడు కుక్క ఉంటది కదా దానికైతే తినొద్దు అది తింటే దాంట్లో కలిసి కలిపిస్తున్నట్టే తేనెని కుక్కలు తినవా అసలు ఒరిజినల్ తేనె అసలు అంటుకోని కదా ఓకే ఇది ఒక ఎక్స్పెరిమెంట్ ఇంకా ఇంకా పేపర్ మీద వేస్తే నోటి మీద వేస్తే తగిలాడదు ఎలా పేపర్ మీద ఈ తేనె పోసి మనం వంద నోటి మీద పోసి కింద వైట్ ఉంటుంది కదా వైట్ పోసి కింద అంటిస్తే పైన తగిలాడు మరిగిపోతూ ఉంటుంది మరిగిపోతుంది మరిగిపోతుంది బెజ్జం పెడదు నోటి పాడవు కాలిపోదు కాలిపోదు నోటి పాడవు ఎక్స్పెరిమెంట్ టూ ఇంకొకటి ఏమైనా ఉందా ఇంకేమో నీళ్ళలు వేస్తే తేనె తేనెగా ఉండాలి నీళ్ళు నీళ్ళుగానే ఉండాలి కలవద్దు మనం కలుపుకుంటేనే కలుపుతాలి నార్మల్ గా ఇట్లాటర్ పెట్టుకోవాలి వాటర్ పెట్టుకుని ఎట్లా ఎక్స్పెరిమెంట్ చేస్తావా ఇప్పుడు మనం ఈయన చెప్తున్నట్టుగా అంటే ఆంధ్రకి వెళ్ళి వచ్చి ఇక్కడ జీవనం సాగిస్తున్నాడు ఇందులో ఒక రెండు ఎక్స్పెరిమెంట్లు చెప్పిండు ఒకటి ఒక నోటు అంటే కరెన్సీ నోటు మీద వేసి మనం గనక కింద కింది నుంచి మంట పెడితే అది మంట అంటుకోవద్దు ఆ నోటుకు మంట అంటుకోవద్దని ఒకటి చెప్తున్నాడు ఇంకొకటి ఇంట్లో ఉంటే పెంపుడు కుక్కలకు తేనె కనుక పెడితే ఆ కుక్క తేనె తినొద్దు అలాంటప్పుడే అది నిజమైన తేనె ఒరిజినల్ తేనెగా మనం భావించవచ్చు అయితే ఇంకొక ఎక్స్పెరిమెంట్ కూడా చెప్తుండూ అంటే ఈజీగా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకునేది ఏంటంటే ఏదైతే ఈ తేనె ఉందో ఈ తేనెకి సంబంధించి ఈజీగా ప్రతి ఒక్కరు ఎక్స్పెరిమెంట్ చేసే విధంగా మనకు వాటర్లో కనుక తేనె వేస్తే వాటర్లో తేనె వేస్తే వాటర్ వాటర్గానే ఉండాలి తేనె తేనెగానే ఉండాలి అనేది ఒకటి చెప్తున్నాడు మనం అదొకటి ఎక్స్పెరిమెంట్ చేసి చూద్దాం ఇప్పుడు ఇప్పుడు గ్లాస్ లో వాటర్ పోసాం వాటర్ పోసాం తేనె పోస్తుంది ఇంట్లో తేనె ఇప్పుడు అందులో దీనిలో చేస్తాం తేనె దీంట్లో కలవద్దు వాటర్ వాటర్ కానీ తేనె తేనె గానే ఉండాలి వాటర్ వాటర్ గానే ఉండాలి తేనె తేనె గానే ఉండాలి అలాంటప్పుడే అది ఒరిజినల్ తేనె అంటున్నాడు సరే ఎందుకు ఎందుకు ఎక్స్పెరిమెంట్లు రోడ్ల మీద చేస్తున్నాం అంటే ప్రతి రోజు నిత్యం మనం రహదారుల పైన వెళ్లేటప్పుడు ఇలాంటి ఇలాంటి అడ్డలు వీటిని అడ్డలు అంటారు కామన్ గా వీళ్ళు ఒక సెంటర్ లో పెట్టుకొని లేదంటే వాహనాలు వచ్చిపోయే స్థలంలో ఇవి పెట్టుకొని అమ్ముతుంటారు అయితే వీటిని చూడగానే జనరల్గా ఎవరైనా కానీ వీడు బెల్లం కలిపి పానకం అమ్ముతారు లేదంటే వేరే కెమికల్స్ కలిపి అమ్ముతారు ఇంత తేనె ఎక్కడ ఉంది ఇక చుట్టుపక్కల అని చెప్పి అనేక సందేహాలు అపోహలు ఉంటాయి అయితే నిజంగానే ఇప్పుడు ఒకసారి మనం వీటిని ఎక్స్పెరిమెంట్ చేసి చూసే ప్రయత్నం చేద్దాం ఇది వాటర్లో ఆ గ్లాస్లో వాటర్ తీసుకున్నాడు ఇందులో మనం తేనె వేసి అది కలుస్తుందా లేదా ఇప్పుడు చెక్ చేద్దాం ఈ బకెట్ నిండా తేనె ఉంది ఇందులో ఒక గ్లాస్లో తీసుకొని అందులో వేస్తున్నాడు చూద్దాం చూడవచ్చు మనం అంటే ఈ గ్లాస్లో వాటర్ తీసుకొని ఇందులో కింద తేనె పోస్తే కిందనే ఉంది తేనె వాటర్లో కలుస్తలే కలుపుతే కలుస్తుందా కలుస్తా లే నార్మల్గా అయితే కలవదు అలాగే ఉంటుంది కింద తేనె తేనే ఉంటుంది వాటర్ వాటర్ ఉంటాయా ఇది చూడవచ్చు మనం ఈ నీళ్లు నీళ్లుగానే ఉన్నాయి కింద మాత్రం తేనె అడుగుకెళ్ళిపోయింది ఇందులో తేనె ఉంది అయితే ఇది స్పూన్ పెట్టి కలిపితే మాత్రం కలుస్తుందంట ఈ రెండు మిక్స్ చేయొచ్చు అంటే ఒక స్పూన్తో కానీ ఒక కట్టెతో కానీ మనం షేక్ చేస్తే కనుక ఇది కలుస్తుంది చెప్తున్నాడు తేనె మాత్రం ఖచ్చితంగా మనం అందులో కనుక పెడితే ఖచ్చితంగా వాటర్లో వేస్తే తేనె తేనెగానే ఉంటుంది అప్పుడు మాత్రమే అది నిజమైన తేనె అని చెప్పి మనకు ఈ వ్యాపారి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది ఓకే రైట్ అయితే మనం ఎందుకు ఈ ఎక్స్పెరిమెంట్ రోడ్డు మీదనే చేశామంటే ప్రతి ఒక్కరిలో ఈ అపోహ అనే అనేది ఉంటుంది అయితే ఇంకొకటి చెప్పు ఇలాగా నువ్వు మాట్లాడుతూ అంటే ఈ ఈ అమ్మే వారి వ్యవహారం కూడా చూడాలి ఎక్కే వాళ్ళ ఆయుధాలు కూడా చూడాలి అన్నారు ఎట్లా అది ఏంటది ఇప్పుడు చెట్లు ఎక్కువ కూర ఉండాలనుకో చెట్లు ఎక్కువ కత్తులు తాళ్ళు అన్ని ఉండాలి వీటి చేసుకునేది ఏదో మీరు పెట్టినట్టు అవి పెట్టి మోసం చేసేవాళ్ళు ఉంటారు మనకు అది తెలియదు మేము మడికి వచ్చి ఎప్పుడన్నా ఉన్నప్పుడు పెట్టి అమ్ముకుంటాం మీ చెట్లు ఆయుధాలు అన్ని మొత్తం ఇక్కడ రైతు వారిగా మేము ఎప్పటి నుంచో వచ్చే ఉంటాం మా రైతు వారికి అందరు తెలుసు తోటల గేటలు ఎక్కితాం అన్ని చెట్లు తీసుకెళ్ళిన వేగలు కొట్టినా చేసుకొని మీ ఊళ్ళోకి వెళ్ళని పరిస్థితులు ఎప్పుడన్నా పెట్టుకుంటాం ఇక్కడ లేకపోతే మేము వెళ్ళి ఇళ్ళ ముఖం అక్కడ చెట్లు తీసుకొని అక్కడ రైతు వారికి అలాగే కోసి ఇచ్చేసి వాళ్ళకే ఇస్తాం అక్కడ అయితే రైతు దగ్గర కొన్నప్పుడు ఎంత ఖర్చు అవుతుంది వాళ్ళకి ఏమన్నా ఇస్తారా వాళ్ళే తీసుకోమని మాకే డబ్బులు ఇస్తారు ఈగలు పొగలు కుడతాయి అని ఈగలు కుడితేనే భయానికి భయానికి మీరు చేసుకొని తీసుకొని వచ్చి ఆ తేని ఆలకే పోయి పోతుంది ఎక్కడెక్కడ తీసుకుంటారు మాములుగా రైతు వారికి పోల ఊళ్ళో తోటల్లో ఉంటే మీకు ఎక్కడ ఈ స్పాట్స్ ఏమన్న ఉంటాయా స్వార్సేమి ఉండవు తోటల్లో కానీ లేదా దొడ్డల్లో కానీ యాప్ సెట్లు కానీ ఉంటాయి ఇది కేజీ ఆరు వందలు చెప్తాం సార్ వన్ కేజీ డబ్బా మేము ఐదు వందలుగా ఐదు యాభైకి రోజు ఎంత అమ్ముతారు ఇట్లా అయిన రోజు ఒక ఐదు కేజీలు పది కేజీలు అయింది అవన్ రోజు అనుకో రెండు కేజీలు మూడు కేజీలు అయితే ఇళ్ళ తేను తీసాం అనుకో ఆ రైతు మొత్తం తీసుకుంటే అక్కడ ఉండదు మొత్తం ఆయన పండితే ఒక ఐదు ఆరు కేజీలు అట్లా కావాలంటే ఇస్తారా రైతుకే నాకే తేనె కావాలంటే ఆయనకి పండించారు అంటే డబ్బులు ఏమైనా తీసుకుంటారా మరి తీసుకుంటాం మరి ఎక్కి మేము బళ్ళేసుకెళ్ళి ఆయిల్ ఖర్చు మరి మా ఫుడ్ ఇవన్నీ ఉండదు కదా కొట్టే తీసుకుంటారు మామూలుగా అక్కడ కేజీ ఐదు వందలు ఒరిజినల్ తేనె వాళ్ళే తీసుకుంటారు కాబట్టి మొత్తం ఎంత ఉంటే అంతే గా వాళ్ళకి ఇచ్చేస్తాం ఆయనకి ఆ దొడ్డ తీసింది కదా ఆయనకి ఇచ్చేస్తాం ఓకే అయితే మొత్తానికి అమ్ముడు పోయిన రోజు మాత్రం ఒక ఆరు కేజీలు ఐదు కేజీలు అమ్ముకుంటారు సో ఇదండి రహదారుల పైన మనకు కనిపించే తేనె పట్టు కావచ్చు తేనె కావచ్చు ఎలా ఒరిజినల్ కనుక్కోవాలో మనం తెలుసుకున్నాం ఇది నిజంగానే అంటే ఆంధ్ర ప్రాంతం అవనిగడ్డ ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ అంటే కిరాయికి తీసుకొని తెలంగాణలో తోటలు ఎక్కువ ఉంటాయి ఈ తోటలలో అదే విధంగా వేప చెట్లు ఇతరత్ర చెట్లు ఉంటాయి ఇక్కడ తేనె పట్టు ఎక్కడో ఎక్కువ ఉంటుంది వీరిని ఎవరు పట్టించుకోరు కనుక వీళ్ళు ఇక్కడికి వచ్చి జీవనం సాగిస్తున్న పరిస్థితి ఉంది అయితే ఇందులో ఒరిజినల్ ఏది డూప్లికేట్ ఏది అనేది కూడా ఎలా తెలుసుకోవచ్చు అనే మూడు పద్ధతులు కూడా మనకు ఇదే వ్యాపారి వివరించడం జరిగింది మనం ఎప్పుడైనా తేనె తినాలనే ఆశ అందరికీ ఉంటుంది కానీ మనం తినేది ఒరిజినల్ తేనెనా కాదా అనేది ఆ మూడు పద్ధతులతోటి మనం తెలుసుకొని తేనె కనుక కొనుగోలు చేసుకొని మనం తింటే అది ఆరోగ్యానికి మంచిది కెమెరామెన్ సాయితో ప్రేమ్ సుమన్ టీవీ మాడుగులపల్లి నుంచి